Hi, welcome back to my channel. ఈరోజు కథ కొంచం ఇష్టం కొంచెం కష్టం 24వ భాగాన్ని వినేద్దాం. దివి తన కండిషన్కి విశ్వ ఒప్పుకుంటే తనతో కలిసి ఉంటానని చెప్పింది. శ్రీధర్ గారు, పవిత్ర గారు, సత్యవతి గారు ఏంటమ్మా ఆ కండిషన్ అన్నారు ఒకేసారి. అప్పటి వరకు మెట్లపై ఉండి వాళ్ళ మాటలు వింటున్న విశ్వాన్ని చూస్తూ ఆయన కూడా వస్తే అందరికీ ఒకేసారి చెప్తా అంది దివి. ఏంటో దీని కండిషన్ అనుకుంటూ శ్రీధర్ గారి పక్కన వచ్చి కూర్చున్నాడు. అబ్బాయి కూడా వచ్చాడుగా, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అన్నారు సత్యవతి గారు. ఏం లేదు నానమ్మ, మీరు చెప్పినట్లుగానే మేము కలుసుంటాం. అయితే ముందు అతను మారాడని నేను నమ్మాలి కదా, అందుకే ముందు మేము ఒక 3 months కలిసి ఉంటాం. అది కూడా ఇక్కడ కాదు, విశ్వ ఇంట్లో కూడా కాదు, సెపరేట్గా ఉంటాం. ఈ 3 monthsలో అతను మారాడని నాకు అనిపిస్తే అతన్ని క్షమిస్తాను, లేకపోతే అతను నాకు విడాకులిచ్చి మాకు దూరంగా వెళ్ళిపోవాలి, లైఫ్లో ఇక నా కంటికి కనిపించకూడదు అంది దివి. అదేం కండిషన్ అన్నారు సత్యవతి గారు. ఇదే కండిషన్ నానమ్మ, నేను చెప్పాల్సింది చెప్పాను, అతనికి ఇష్టమైతే అతనితో కొంచెం మాట్లాడాలి అంది దివి. ముగ్గురు విశ్వాన్ని చూశారు. విశ్వ వెంటనే నాకు నీ కండిషన్ ఓకే దివి అన్నాడు. అబ్బాయి కూడా ఒప్పుకున్నాడు కదా, ఇక మీరు మీరు చూసుకోండి అన్నారు సత్యవతి గారు. సత్యవతి గారు, శ్రీధర్ గారు, పవిత్ర గారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. విశ్వ దివి ఏం చెప్తుందా అని ఆసక్తిగా చూస్తున్నాడు. విశ్వ, నువ్వు నా విషయంలో చేసిన దానికి జీవితంలో నీ ముఖం కూడా చూడకూడదు అనుకున్నా, కానీ అందరూ చెప్పింది విన్నాక శిశిర్ కోసమైనా మనం కలిసి ఉండాలనుకుంటున్నాను. కానీ ఒక్కటి బాగా గుర్తుపెట్టుకో, కేవలం శిశిర్ గురించి మాత్రమే నిన్ను యాక్సెప్ట్ చేయాల్సి వస్తుంది. మనం కలిసి ఉండే ఈ 3 నెలల్లో నువ్వు నన్ను టచ్ చేయడానికి వీల్లేదు. కేవలం శిశిర్కి తండ్రిగా మాత్రమే ఉండాలి. భర్తగా నా మీద పెత్తనం చేసే అధికారం మీకు లేదు. ఈ 3 కండిషన్ నీకు ఓకే అయితే రేపటి నుండి మనం ఒక కొత్త ఇంటికి వెళ్దాం అంది. నువ్వు చెప్పిన వాటికి నేను ఒప్పుకుంటాను దివి, నాకు మాత్రం శిశిర్ మాత్రమే కాదు నువ్వు కూడా కావాలి. ఈ 3 నెలల్లో నీ మనసును మార్చి నిన్ను నాదాన్ని చేసుకుంటాను అన్నాడు విశ్వ. అది చూద్దాం, ముందు మంచి జాబ్ చూసుకో, మమ్మల్ని పోషించాలి కదా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది దివి. ఈ 3 నెలల్లో వీళ్ళిద్దరూ అన్నీ మర్చిపోయి కలిస్తే బాగుండు అన్నారు సత్యవతి గారు. అవును పిన్ని గారు, నాకు కూడా అలానే అనిపిస్తుంది అన్నారు పవిత్ర గారు. శ్రీధర్ గారు మాత్రం, అమ్మా దివి మన దగ్గర ఉండనంటుంది, అటు విశ్వ ఇంట్లోనూ ఉండనంటుంది, మరి వాళ్ళు ఎక్కడుంటారు అన్నారు. ఇంకెక్కడ డాడీ, ఒక రెంట్ హౌస్లో ఉంటాం అంది దివి. ఇన్ని కోట్ల ఆస్తి పెట్టుకుని అద్దింట్లో ఉండాల్సిన కర్మ మీకేంటి, మీకోసం ఇప్పుడే మంచి ఇల్లు కొంటాను, మీరు అందులో ఉండండి అన్నారు శ్రీధర్ గారు. డాడీ, నా మీద ప్రేమతో మీరు అలా అంటున్నారు, కానీ నాకు అవేమీ వద్దు. మేము కొన్ని రోజులు నార్మల్ లైఫే గడుపుతాం. ఈ కార్లు బంగ్లాలు ఇవేమీ వద్దు. నేను ఇక నుండి ఆఫీస్కి వెళ్ళను. కొన్ని రోజులు బావా నువ్వే చూసుకోండి. విశ్వ జాబ్ చేసి నన్ను శిశిర్ని చూసుకుంటాడు. మరి అతనికి జాబ్ మీరిస్తారో మామయ్య గారు ఇస్తారో మీరే నిర్ణయించుకోండి అంది దివి.
నాకు ఎవరు జాబ్ ఇవ్వాల్సిన అవసరం లేదు మావయ్య, నేను ఆల్రెడీ జాబ్ సంపాదించాను, వచ్చిన శాలరీతో నా భార్య బిడ్డల్ని పోషించగలను అన్నాడు. అబ్బో వీడేంటి ఇంత ఫాస్ట్గా ఉన్నాడు, అప్పుడే జాబ్ కూడా చూసుకున్నాడా? ఇప్పుడే ఏమైంది విశ్వ, రేపటి నుంచి చూద్దు గాని ఈ దివి అంటే ఏంటో అనుకుంది మనసులో. తర్వాత డ్రైవర్ని పిలిచి మీ ఏరియాలో ఒక మంచి రెంట్ హౌస్ చూడు అని చెప్పింది. అతను కూడా వెంటనే తనకు తెలిసిన ఒక మంచి హౌస్ చెప్పాడు. తర్వాత రోజు దివి, విశ్వ, శిశిర్ ముగ్గురు కలిసి కొత్తింటికెళ్లారు. మామ్, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం, ఇది ఎవరిల్లు అన్నాడు శిశిర్. శిశి, మనం ఇక్కడ నుండి ఇక్కడే ఉండబోతున్నాం, ఇదే మన ఇల్లు, నువ్వు నేను డాడీ ముగ్గురం ఇక్కడే ఉంటాం, నీకు నచ్చిందా కొత్తిల్లు అంది దివి. అవునా, మనం ఇక్కడే ఉంటామా, అయితే నాకు ఇల్లు చాలా నచ్చింది అంటూ ఇల్లంతా తిరిగాడు సంతోషంగా. ఇంట్లోకి కావాల్సిన వస్తువులు ఇంకా గ్రాసరీ ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చాడు విశ్వ. అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టి, దివి నువ్వు వంట సంగతి చూడు, నేను ఇవన్నీ సర్దుతా అన్నాడు. ఓయ్ ఏంటి, నేను వంట చేయాలా? ఇక్కడ ఎవరికీ వంట రాదు, అది కూడా నువ్వే చేయాలి అంది దివి. ఏంటి వంట రాదా నీకు? మరి ఏమొచ్చు బంగారం? మాటలు చెప్పమంటే బాగా చెప్తావు, వంట చేయడం మాత్రం రాదు అన్నాడు విశ్వ. ఏంటి నువ్వు ఎక్కువ చేస్తున్నావు? నువ్వు నా కండిషన్కి ఒప్పుకున్నావకే కదా ఇక్కడికి వచ్చాం. మాకేం కావాలో అన్నీ నువ్వే చూసుకోవాలి. నాకైతే వంట రాదు, నువ్వే చేయాలి. నేను శిశిర్తో ఆడుకుంటాను, నువ్వు ఇవన్నీ సర్దేసి వంట చేసి నన్ను పిలువు, నేను హాయిగా తింటాను, ఓకేనా అని శిశిర్ దగ్గరికి వెళ్ళిపోయింది దివి. దేవుడా, ప్రపంచంలో ఎవరూ లేనట్టు ఈ మొండి ఘట్టాన్ని నాకు తగిలించావేంటయ్యా, అయినా ఒప్పుకున్నాక తప్పుతుందా అనుకున్నాడు. దివి పక్కకెళ్ళి అతని పరిస్థితి చూసి నవ్వుకొని, నీ తిక్క ఇలానే తీరాలి, ఇప్పుడే ఏముంది, ముందు ముందు ఉంది నీకు క్రొకోడైల్ ఫెస్టివల్ అనుకుంది. విశ్వ అన్నీ సర్దుకొని వంట స్టార్ట్ చేశాడు. దివి హెల్ప్ చేయడం పక్కన పెట్టి మధ్య మధ్యలో వచ్చి వంట అయిందా, ఆకలేస్తుంది, నాకు ఆ కూర కావాలి, ఈ చట్నీ కావాలి అని అతన్ని విసిగించడం స్టార్ట్ చేసింది. అసలే ఆనియన్స్ కట్ చేస్తున్న విశ్వాకి దివి అలా విసిగిస్తుంటే మండి చాక్ పక్కన పెట్టి దివి చేయి పట్టుకొని అతని మీదకు లాక్కొని ఆమె ముఖంలో ముఖం పెట్టి, ఏంటే వంట చేయడం అంటే మొగుడికి కండిషన్ పెట్టినంత ఈజీ అనుకున్నావా? ఒక అరగంట వరకు నాకు కనిపించావో నేనేం చేస్తానో నాకే తెలీదు, మూసుకుని వెళ్ళి పక్కన కూర్చో, వంట అయ్యాకొచ్చి మెక్కు అన్నాడు. ఏంటి నా మీద అరుస్తున్నావు? నీకు ముందే చెప్పానా నా మీద పెత్తనం చేస్తే కుదరనని? ఇలా చేస్తే మేం వెళ్ళిపోతాం అంది అతన్ని బెదిరిస్తూ. విశ్వ వెంటనే తేరుకొని, సారీ బంగారం, ఏదో చిరాకులు అలా అనేశాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను వంట అయ్యాక పిలుస్తా అన్నాడు. గుడ్, ఇదే ఫ్లో మెయింటైన్ చెయ్యి అని దివి అక్కడి నుండి వెళ్ళిపోయింది. సాడిస్ట్ది, టైం చూసి నాతో ఆడుకుంటుందా అనుకుని వంట కంప్లీట్ చేసి అన్ని డైనింగ్ టేబుల్ పైన సర్ది దివిని శిశిర్ని పిలిచాడు. దివి డైనింగ్ టేబుల్ మీద కూర్చుని విశ్వాన్ని చూస్తూ, ఏంటి అలా చూస్తున్నారు, వడ్డించండి, అది కూడా చెప్పాలా ఏంటి అంది.
నేను వడ్డించాలా అన్నాడు విశ్వ. మీరు కాకపోతే పక్కింటి పాపారావు వచ్చి వడ్డిస్తాడా? ఆకలేస్తుంది వడ్డించండి అంటూ ప్లేట్ ముందు పెట్టుకుంది. మేడం గారికి వడ్డిస్తే సరిపోతుందా లేదా గోరుముద్దలు చేసి తినిపించాలా అన్నాడు విశ్వ వెటకారంగా. ఏం అవసరం లేదు, ఆ మాత్రం మాకొచ్చులే అని అతను వడ్డిస్తే ఫుల్గా తినేసింది. అలా వాళ్ళకు మొదటి రోజే Tom and Jerry war start అయింది. శిశిర్ మాత్రం వాళ్ళ గొడవ ఏమీ పట్టించుకోవడం లేదు. తల్లిదండ్రులతో కలిసి ఉన్నాడని చాలా హ్యాపీగా ఉన్నాడు. నైట్ శిశిర్ బలవంతం చేస్తే ఇద్దరూ ఒకే మంచంపై పడుకున్నారు. శిశిర్ నిద్రపోయాక దివి విశ్వాన్ని లేపి, ఏంటి ఇక్కడ పడుకున్నారు, వెళ్ళి బయట హాల్లో పడుకోండి అంది. అమ్మో హాల్లోనా, నా వల్ల కాదు బాబు, అసలు నేను ఆ సోఫాలో పడుకోలేను, నా హైట్కి అది సెట్ అవ్వదు, నేనేమీ నీలా పొట్టిగా లేను కదా అన్నాడు. ఏంటి నన్ను పొట్టి అంటారా అంటూ విశ్వ మీదకొచ్చింది. అమ్మో దీనికి పొట్టంటే కోపం వస్తుంది కదా, మర్చిపోయాను అనుకుని, సారీ బంగారం, ఏదో నోరు జారాను, ఇంకెప్పుడు అనను, ప్లీజ్ దివి ఇక్కడే పడుకుంటాను, అక్కడ దోమలు కూడా ఉన్నాయి, వాటికంటే నువ్వే నయం అన్నాడు విశ్వ. ఏమన్నారు మళ్ళీ చెప్పండి అంది దివి సీరియస్గా ఫేస్ పెట్టి. రే విశ్వ, అసలే నీ టైం బాగాలేదు, ఈ టైంలో నీ నోటిని కంట్రోల్లో పెట్టుకోకపోతే నీకే నష్టం అని మనసులో అనుకుని, నేనేమన్నాను, నేనేమనలేదు దివి, అక్కడ ఫ్యాన్ కూడా లేదు కదా అదే అంటున్నాను, కొంచెం ఆలోచించు నువ్వే, ప్లీజ్ నన్ను ఇక్కడే పడుకో, నువ్వేం భయపడకు, నిన్ను టచ్ కూడా చేయను, ఒకవేళ టచ్ చేస్తే అప్పుడు బయటికి వెళ్ళిపోతా, ఓకేనా అన్నాడు విశ్వ ఆమెని రిక్వెస్ట్ చేస్తూ. దివి కూడా ఎందుకో అతనిపై జాలి కలిగింది. ఓకే ఇక్కడే పడుకోండి, కానీ డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, మీ లిమిట్ ఫింగర్ నన్ను టచ్ చేసినా మిమ్మల్ని బయటికి గెంటేస్తా అంది అతనికి వార్నింగ్ ఇస్తూ. ఓకే దివి, నువ్వు చెప్పినట్లే ఉంటాను అని మంచానికి ఒక పక్కగా పడుకున్నాడు. తర్వాత రోజు దివి ఉదయాన్నే లేచి నిద్రపోతున్న విశ్వాన్ని చూస్తూ, ఏంటి కన్నా హ్యాపీగా పడుకుని ఉండావు, ఉండు నీ పని చెప్తా అని విశ్వ విశ్వ అంటూ అతని చెవి దగ్గర అరవడం స్టార్ట్ చేసింది. ఏంటి దివి పొద్దున్నే లేపుతావు, కాసేపు పడుకో నువ్వు అన్నాడు విశ్వ కళ్ళు మూసుకుని. ఏంటి బాబు పడుకుంటావా, నువ్వు నిద్రపోతే పాల ప్యాకెట్ ఎవరు తెస్తారు, నాకు కాఫీ ఎవరిస్తారు, శిశిర్కి మిల్క్ ఎవరిస్తారు అంది దివి. ఏంటి ఇప్పుడు నేను వెళ్ళి పాల ప్యాకెట్ తేవాలా, ఇంత పొద్దున్నే బయటికి వెళ్ళాలా, నా వల్ల కాదు, అసలు నేను ఎప్పుడు ఇలాంటివి చేయలేదు అన్నాడు విశ్వ బిక్కమొఖం వేసుకుని. నీ మాటలు వినే ఓపిక నాకు లేదు, నేను బ్రష్ చేసి వచ్చేసరికి నాకు కాఫీ రెడీగా ఉండాలి అని అక్కడి నుండి వెళ్ళింది దివి. దాని కండిషన్కి ఒప్పుకున్నాక ఇక ఇలాంటివన్నీ చేయాల్సిందే అనుకుని లేచి వెళ్ళి పాల ప్యాకెట్ తెచ్చి దివికి కాఫీ పెట్టించాడు. దివి కాఫీ తాగుతూ, పర్వాలేదే, నిన్న వంట బాగా చేశారు, ఈరోజు కాఫీ కూడా పర్వాలేదు, ఇక టిఫిన్ ఎలా చేస్తారో చూస్తాను, నాకు జీడిపప్పు ఉప్మా కావాలి, శిశిర్కి మాత్రం చపాతీ విత్ చోలే మసాలా, మీకు ఏం కావాలంటే అది చేసుకోండి, నేను స్నానం చేసి వచ్చేసరికి రెడీ చేసి ఉంచండి అని కప్ అక్కడ పెట్టి వెళ్ళిపోయింది.
ఏదో హోటల్లో ఆర్డర్ చేసినట్లు నాకు ఆర్డర్ చేస్తుంది ఏంటి? ఇప్పుడు నేను ఇవన్నీ చెయ్యాలా? నిజంగా మా అమ్మ దేవత, పుట్టినప్పటి నుండి నాకు ఒక్క పని కూడా చెప్పలేదు. ఈ దెయ్యం నాతో అన్ని పనులు చేయిస్తుంది. మిస్ you mummy అనుకుని వంటింట్లోకి వెళ్ళి యూట్యూబ్లో చూసి టిఫిన్ ప్రిపేర్ చేశాడు. అన్నీ డైనింగ్ టేబుల్పై సర్ది ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యాడు. శిశిర్ ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. దివి టిఫిన్ అక్కడ పెట్టాను, నువ్వు తిని శిశిర్కి తినిపించు అన్నాడు షూ వేసుకుంటూ. టిఫిన్ వరకు ఓకే, మరికి మాకు భోజనం ఎలా అంది దివి అమాయకంగా ఫేస్ పెట్టి. విశ్వ వస్తున్న కోపాన్ని ఆపుకుని, చూడు బంగారం, ఈరోజు ఆఫీస్ ఫస్ట్ డే కదా, వంట చేసి వెళ్ళాలంటే లేట్ అవుతుంది. ఈ ఒక్క రోజుకి స్విగ్గీలో ఆర్డర్ పెడతా, అడ్జస్ట్ అవ్వు అన్నాడు విశ్వ. నువ్వు చెప్పింది నిజమే, కానీ నాకు బయట ఫుడ్ పడదే, మళ్ళీ నా హెల్త్ పాడైతే ఎవరు రెస్పాన్సిబిలిటీ అంది దివి. దివి ప్లీజ్ ఈ ఒక్కరోజుకి అడ్జస్ట్ చేసుకో, చపాతీ ఎక్కువ చేశాను అవి తిను, నేను ఈవినింగ్ వచ్చాక నీకేం కావాలంటే అది చేసి పెడతా అన్నాడు అక్కడి నుండి వెళ్తూ. వెళ్తున్న అతన్ని చూస్తూ పాపం బిడ్డ బాగా కష్టపడుతున్నాడు అని నవ్వుకుంది దివి. విశ్వ ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఇల్లంతా చిందరవందరగా ఉంది. ఇదేంటి ఇలా చేశారు ఇల్లంతా అనుకుని దివి దివి అని పిలిచాడు. దివి శిశిర్ ఇద్దరు గదిలో కూర్చుని ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్నారు. విశ్వ మాట వినిపించుకోలేదు వాళ్ళు. ఏమయ్యారు, ఎన్నిసార్లు పిలిచినా పలకరే అనుకుని గదిలోకి వెళ్ళి, ఏంటి దివి ఇదంతా, ఇల్లంతా చూడు ఎంత చండాలంగా ఉందో, అదంతా అలా వదిలేసి చిన్నపిల్లలా ఆడుకుంటున్నావేంటి అన్నాడు విశ్వ. అది నా డ్యూటీ కాదు మిస్టర్, మీ డ్యూటీ. ఇల్లు మీకు ఎలా కావాలంటే అలా సర్దుకోండి. ఆఫ్టర్నూన్ కూడా సరిగా తినలేదు, ముందు మంచి ఫుడ్ చేసి పెట్టండి అంది. దీని తిండి కొల తగలయ్యా, ఎప్పుడు చూసినా తిండి తప్ప ఇంకో మాట మాట్లాడదు అనుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇల్లంతా నీట్గా సర్ది వంట చేయడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాడు. దివి నవ్వుకుంటూ అతను చేసే పనులన్నీ గమనిస్తూనే ఉంది. మధ్య మధ్యలో వెళ్ళి అతన్ని ఏదో ఒకటి అని విసిగిస్తూ ఉంది. విశ్వ ఆమె ఎంత విసిగించినా చాలా ఓపిగ్గా ఆమెకు సమాధానం చెబుతూ వస్తున్నాడు. అతనంత ఓపిగ్గా మాట్లాడడం దివికి ఆశ్చర్యాన్ని కలిగించింది. వీడు నిజంగా మారిపోయాడా అనుకుంది మనసులో. మళ్ళీ అంతలోనే అమ్మో వీడిని నమ్మడానికి వీలేదు, వీడికి నటనలో ఆస్కార్ ఇవ్వచ్చు, అంతలా నటిస్తాడు, వీడి గురించి తెలుసు కూడా ఇలా ఆలోచిస్తున్నానేంటి అనుకుంది. విశ్వ ఇంటి పని ఆఫీస్ పని అంటూ ఉరుకులు పరుగులు జీవితంలో బిజీ అయిపోయాడు. అలా నెల రోజులు గడిచాయి. దివి మాత్రం అతని మీద జాలి పడకుండా అతనికి అన్ని పనులు చెప్తూ ఏదో ఒకటి అంటూ అతన్ని విసిగిస్తూనే ఉంది. ఒకరోజు ఆఫీస్ నుంచి చాలా డల్లుగా వచ్చాడు విశ్వ. రావడంతోనే ఫైల్స్ అన్ని సోఫాలో పడేసి అక్కడే తల పట్టుకుని కూర్చున్నాడు. అప్పుడే స్కూల్ నుండి వచ్చిన శిశిర్ డాడీ అంటూ విశ్వ దగ్గరికి వెళ్ళి, డాడీ ఈరోజు బయటికి వెళ్దాం అన్నావు కదా అన్నాడు. సారీ నాన్న, నాకు కొంచెం హెడ్డేక్గా ఉంది, ఈసారి ఎప్పటికైనా వెళ్దాం, నువ్వు వెళ్ళి ఆడుకో అన్నాడు విశ్వ.
ఏమైంది విశ్వాకి? మార్నింగ్ బాగానే వెళ్ళాడు కదా, ఇప్పుడేంటి ఇంత డల్లుగా ఉన్నాడు? ఆఫీస్లో ఏదైనా ప్రాబ్లమా లేక ఏదైనా హెల్త్ ప్రాబ్లమా అనుకుంది దివి. సర్లే ఏదైతే నాకేంటి, రోజు మా కోసం కష్టపడుతున్నాడు కదా, పైగా హెడేక్ అంటున్నాడు, ఒక కప్ టీ ఇద్దాం, పోయేదేముంది అనుకుని కిచెన్లోకి వెళ్ళి తనకు వచ్చినట్టు టీ చేసి తీసుకొచ్చి కప్పు విశ్వ ముందు పెట్టి, హెడ్ఏక్ అన్నావు కదా, ఇదిగో ఇది తాగు తగ్గుతుంది అంది. ఇది కళా నిజమా దివి, నాకు టీ చేసి తీసుకొచ్చిందా అనుకున్నాడు విశ్వ మనసులో. ఏంటి అలా చూస్తున్నారు, చెయ్యి నొప్పిగా ఉంది తీసుకోండి అంటూ కప్ అతని చేతిలో పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది. టీ కప్ కూడా మొయ్యలేనంత సుకుమారంగా పెంచారా మా మామగారు అని అనుకుని నవ్వుకుంటూ టీ సిప్ చేసి, ఏంటిది కషాయం కంటే కన్నా దారుణంగా ఉంది, దీనికంటే తలనొప్పి భరించడమే నయం అనుకున్నాడు అది పక్కన పెట్టి. హెల్త్ బాగోలేకపోయినా డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాడు విశ్వ. అది చూసిన దివి పాపం ఒంట్లో బాగోలేకపోయినా ఇదంతా చేస్తున్నాడు, పోనీ వెళ్ళి హెల్ప్ చేద్దామా అనుకుని కిచెన్లోకి వెళ్ళి, విశ్వ నేను చేస్తాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అంది. వద్దు దివి, నీకెందుకు శ్రమ, నేను చేస్తాను అన్నాడు ఆమెతో. మనసులో మాత్రం నువ్వు చేసిన టీ తాగి నా జన్మ ధన్యమైందే, ఇక నీ చేతి వంట తింటే జీవితం మీద ఆశ వదులుకోవాల్సిందే అనుకున్నాడు. సరే ఏం చేస్తాం, నీకు నా చేతి వంట తినే అదృష్టం లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది దివి. విశ్వాకి ఎందుకో ఆ రాత్రి అస్సలు నిద్ర పట్టలేదు. ఆఫీస్లో సంజన మాట్లాడిన మాటలే గుర్తుకొస్తున్నాయి అతనికి. ఇప్పుడిప్పుడే దివి మనసు మారుతుంది. ఇప్పుడు సంజన మా మధ్యలోకి వస్తే కథ మళ్ళీ మొదటికొస్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి అనుకున్నాడు. వాటర్ కోసం లేచిన దివి విశ్వ ఇంకా మెలకువగా ఉండడం చూసి, ఏంటి వీడు ఇంకా నిద్రపోలేదు, అంతలా ఏం ఆలోచిస్తున్నాడు అనుకుంది. విశ్వ మాత్రం సంజన మాట్లాడిన మాటల గురించి ఆలోచిస్తున్నాడు. కొన్ని గంటల క్రితం విశ్వ పనిచేస్తున్న ఆఫీసులో, సార్ మీకోసం ఎవరో వచ్చారు అంటూ విశ్వ దగ్గరకు వచ్చాడు అటెండర్. నా కోసమా? నేను ఇక్కడ వర్క్ చేస్తున్నానని ఎవరికీ తెలియదు కదా, మరి ఎవరొచ్చారు అనుకుంటూ బయటికి వెళ్ళిన విశ్వాకి అక్కడ తన కోసం వెయిట్ చేస్తున్న సంజన కనపడింది. ఇదేంటి ఇది ఇక్కడుంది, దీనికి నాతో ఏం పని అనుకున్నాడు. ఏంటి విశ్వ షాక్ అయ్యావా, నువ్వు ఇక్కడ ఉన్నావని నాకెలా తెలుసు అనుకుంటున్నావా అని నవ్వుతూ అతను ముందుకొచ్చి, నాకన్నీ తెలుసు దివి, నీకు పెట్టిన కండిషన్, దాని మనసు మార్చడం కోసం నువ్వు పడే పాట్లు అన్నీ తెలుసు. నువ్వు వద్దు అంటే నిన్ను వదిలి వెళ్ళిపోతా అనుకున్నావా? నిన్ను నీడలా వెంటాడుతూనే ఉన్నాను. నిన్ను వద్దు అనుకుంటున్న ఆ దివి కోసం అంత కష్టపడడం అవసరమా? నా మాట విని నాతో పెళ్లి కొప్పుకో, హాయిగా కొత్త జీవితం మొదలు పెడదాం అంది సంజన. ఏయ్ సంజన, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు? ఏమన్నావు? కష్టపడుతున్నానా? నా భార్య బిడ్డల కోసం ఇదేంటి ఇంకా ఎక్కువ కష్టపడతా. నీకు ముందే చెప్పాను, నువ్వు చేస్తావన్నావని నీతో పెళ్లి కొప్పుకున్నాను. అది కూడా మీ అమ్మ నాన్న బ్రతిమలాడితేనే. తర్వాత నీకు నా అభిప్రాయం చెబుదాం అనుకున్నాను, కానీ ఈలోపు ఇలా జరిగిపోయింది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. హాయిగా వెళ్ళి మీ నాన్న చూసిన సంబంధం చేసుకో, లేకపోతే జీవితాంతం ఇలానే ఒంటరిగా మిగిలిపోతావు అన్నాడు విశ్వ.
నేను ఒంటరిగా మిగిలిపోతానో నీతో కలిసి జంటగా ఉంటానో ఎవరికి తెలుసు? ఇప్పుడు చెప్తున్నాను విను, నిన్ను దివిని శాశ్వతంగా విడదీసి నిన్ను నావాడిని చేసుకుంటా. అలా చేయకపోతే నా పేరు సంజనానే కాదు అంది. పగటి కలలు కనకు సంజన, నన్ను దివిని విడదీయం నీ వల్ల కాదు అన్నాడు. నా వల్ల అవుతుందో లేదో చూస్తూ ఉండు. ఈ రోజు నుండి నేను అదే పనిలో ఉంటాను. నీ వల్ల అయితే నన్ను ఆపుకో అంది సంజన అక్కడి నుండి వెళ్తూ. దేవుడా, నాతో ఎందుకు ఇలా ఆడుకుంటున్నావు? ఇంట్లో ఉన్న దివికి సర్ది చెప్పుకోలేక చస్తూ ఉంటే మళ్ళీ దీన్ని తగిలించావేంటయ్యా నాకు? నేను సంజనతో పెళ్ళి ఒప్పుకున్నానని దివికి తెలిస్తే నా గతి అధోగతి అవుతుంది అనుకున్నాడు మనసులో. ప్రస్తుతం ఏంటి సార్ తెగ ఆలోచిస్తున్నారు అంది దివి విశ్వాకి వినిపించేలా. అమ్మో, ఇది ఇంకా మెలకుగానే ఉందా అనుకుని లేచి కూర్చుని, ఏం లేదు దివి, రేపు శాలరీ వస్తుంది కదా, ఇంట్లోకి ఏం కొనాలా అని ఆలోచిస్తున్నా అన్నాడు విశ్వ. అబ్బో, తమరు నిజంగా ఫ్యామిలీ మ్యాన్ అయిపోయారే. నిద్రపోవడం మానుకొని ఆలోచించాల్సింది ఏమీ లేదులే. ఏం కావాలో రేపు నేను చెప్తాను, ఇక పడుకోండి అంది దివి. ఓకే దివి, గుడ్ నైట్ అని కామ్గా నిద్రపోయాడు విశ్వ. మరుసటి రోజు విశ్వ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు దివి అతనికి ఒక లిస్ట్ ఇచ్చి, మాకు కావాల్సినవన్నీ ఇందులో రాశాను, కిచెన్లోకి ఏం కావాలో నాకు తెలీదు, అవి మీరే తెచ్చుకోండి అంది. విశ్వ ఆ లిస్ట్ తీసుకుని శిశిర్ని ఎత్తుకుని, నిన్న బయటికి తీసుకెళ్తానని తీసుకెళ్ళలేదు కదా, ఈరోజు పక్కా వెళ్దాం, నేను వచ్చేసరికి రెడీ అయ్యుండు అన్నాడు. ఓకే డాడీ అన్నాడు శిశిర్. విశ్వ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. శిశిర్ కూడా స్కూల్కి వెళ్ళాక దివి సత్యవతి గారికి ఫోన్ చేసి వాళ్ళ క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకున్నారు. కాసేపు ఆవిడతో మాట్లాడాక శ్రీమన్కి కాల్ చేసింది. శ్రీమన్ ఫోన్ లిఫ్ట్ చేయడంతో, ఏమంటున్నాడు విశ్వ, ఇప్పుడు పులిని పిల్లిని చేసి ఆడిస్తున్నావా అన్నాడు. మీరు బయట వాళ్ళకి పులులేమో, మాకు కాదు అంది దివి. నేను అదే చెప్పాను దివి, ఇంతకీ ప్రోగ్రెస్ ఏంటి అన్నాడు శ్రీమన్. ఇక్కడికి వచ్చినప్పటి నుండి నేను ఏం చెప్పినా చేస్తున్నాడు, ఎంత విసిగించినా ఓపికగా ఉంటున్నాడు, నన్ను ఒక్క మాట కూడా అనడం లేదు. అలా అని వెంటనే అతన్ని నమ్మలేం కదా, ఇంకొన్ని రోజులు చూద్దాం, ఇంకా 2 నెలల టైం ఉంది కదా అంది దివి. నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ అతన్ని మరీ ఎక్కువ ఇబ్బంది పెట్టకు, నువ్వు పెట్టే టార్చర్ భరించలేక జీవితంపై విరక్తి పుట్టి ఏ హిమాలయాల్లో పారిపోయాడంటే కష్టం అన్నాడు శ్రీమన్. బావా ఆపిక, నేను మరీ అంత రాక్షసులా కనపడుతున్నానా నీకు? మరదల్ని నన్ను వదిలి వాణ్ణి వెనకేసుకొస్తున్నావు అంది దివి. ఏదో సాటి మగాడనే జాలి చూపిస్తున్నా అంతే అన్నాడు శ్రీమన్ నవ్వుతూ. నీకు బాగా ఎక్కువైంది బావా, ముందు సహస్రాకి ఫోన్ ఇవ్వు అంది దివి. సహస్ర ఇంటి దగ్గరుంది, నువ్వు తన ఫోన్కి ట్రై చేయి అన్నాడు శ్రీమన్. ఓకే బావా అంటూ దివి సహస్రాకి ఫోన్ చేసింది. ఏంటక్క చాన్నాళ్ళకి ఫోన్ చేసావు, అయినా బావగారు నీ పక్కనుంటే మేమెందుకు గుర్తుంటాంలే అంది సహస్ర. అంత లేదులే గాని నీ హెల్త్ ఎలా ఉంది, రెగ్యులర్గా చెకప్కి వెళ్తున్నావా, డైట్ కూడా ఫాలో అవ్వు, ఫ్రూట్స్ ఎక్కువగా తిను అంది దివి. అన్నీ నువ్వు చెప్పినట్లే చేస్తున్నా, లేకపోతే ఆ అత్తయ్య గారు అస్సలు ఊరుకోవడం లేదు, వద్దన్నా బలవంతంగా తినిపిస్తున్నారు అంది సహస్ర. మా అత్తయ్య అంతే సహస్ర, శిశిర్ కడుపులో ఉన్నప్పుడు అలానే చేసేది అంది దివి. చాలా రోజులైందక్క నిన్ను శిశిర్ని చూసి, ఒకసారి రావచ్చు కదా అంది సహస్ర. తప్పకుండా వస్తాను, నువ్వు ఇక రెస్ట్ తీసుకో, నేను తర్వాత కాల్ చేస్తా అంది దివి.
తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.